హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో అయితే ఫ్రైడే అంటే ఈరోజు నా పూజ, అలాగే ఈరోజు మాస శివరాత్రి కదండి. మాస శివరాత్రి రోజు శివయ్య దర్శనం అయితే మీకు కూడా చేపిస్తాను. అంటే ఈరోజు మా ఊరు రాజమండ్రిలో అయితే గోదావరి గట్టున మహాకాళేశ్వరం టెంపుల్ ఉంది కదండి. ఆ టెంపుల్కి వెళ్తే వెళ్ళాను. ఆ శివయ్య దర్శనం కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్నింగ్ అయితే నేను తెల్లవారుజామున 4:30కి అయితే లేచానండి. ఫస్ట్ అయితే నేను ఇలా చలివిడి వడపప్పు అయితే చేసుకున్నాను. ఇల్లు అవి శుద్ధి చేసుకున్న తర్వాత ఇలా దేవుడి దగ్గరికి చలివిడి వడపప్పు చేసి పక్కన పెట్టుకుని పూజకైతే ఇక్కడ అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ఇలా మా గుమ్మంలో తులసికోట దగ్గర ఇలా ముగ్గులు అవి వేసుకుని, అలాగే శివయ్యకి, గౌరమ్మకి, తులసమ్మ దగ్గర కూడా దీపాలు అయితే వదులుకుంటాం కదా. నేనైతే గురువారం, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు రెగ్యులర్గా చేసుకుంటానండి పూజ. అలాగే సోమవారం ఇంకా ఎలాగా చేసుకుంటాం కదా, సోమవారం చేసుకుంటాను. ఈ 3 రోజులు నేను వారాలు చేస్తాను కాబట్టి ఈ 3 రోజులు కూడా పూజ చేసుకుంటాను. కార్తీక మాసం అయితే ఇంక లాస్ట్కి వచ్చేసింది కదండి. మండేతో అయితే మనకి కార్తీక మాసం కంప్లీట్ అయిపోతుంది. పోలీస్ వర్గానికి అయితే పంపించేస్తాం కదా. ఇంకా ఈ నెల అప్పుడే అయిపోయిందా అన్నట్టు ఉంది, అంత బాగా అయితే చేసుకున్నాం. అందరూ నోములు అని, వ్రతాలు అని, అలాగే అభిషేకాలు, ఇలా అన్ని రకాల పూజలు కూడా కార్తీక మాసంలో అయితే చేసుకుంటారు కదా. ఇలా తులసికోట దగ్గర అయితే నేను ఉసిరి దీపం, పిండి దీపం కూడా వెలిగించుకున్నానండి. ఈరోజు మాస శివరాత్రి చాలా మంచి రోజు. నేను ఇలా తులసికోట దగ్గర అయితే అరుణాచలేశ్వరుడి ఫోటో కూడా పెట్టుకుంటాను ఎప్పుడు రెగ్యులర్గా. ఇలా చలివిడి వడపప్పు పెట్టుకుని అయితే పూజ చేసుకున్నాను. అలాగే ఇలా పళ్ళెంలో అయితే ఒత్తులు అయితే వదులుకుంటానండి. ఒక ఇత్తడి పళ్ళాల్లో వదులుకుంటాను కదా, ఇదివరకు వీడియోలో కూడా షేర్ చేశాను. ఇలా పిల్లల పేరు చెప్పి ఒకటి, మా పేరు చెప్పి ఒకటి, ఇలా 2 వదులుకుంటాను. కార్తీక మాసం అంటేనే తెల్లవారుజామున దీపం వదులుకోవడం కదండి. ఈ తెల్లవారుజామున దీపం వదులుకోవడం కోసం కంగారు కంగారుగా నక్షత్రం ఉండగానే మనం వదిలేసుకుంటాం కదా. ఈ కార్తీక మాసంలో అయితే తెల్లవారుజామున లెగిసి ఇలా దీపం వెలిగించుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అయితే ఈరోజు తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకున్నానండి. అలాగే తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత దేవుడి మందిరంలో కూడా పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం వదిలేసుకుని తర్వాత దేవుడి మందిరంలో పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా శుక్రవారం కదండి, కొబ్బరికాయ అయితే కొట్టుకుని పూజ చేసుకున్నాను. మామూలుగా రెగ్యులర్గా అయితే ఉప్పు దీపం వెలిగించుకుంటాను. ఈ కార్తీక మాసంలో అయితే కామాక్షి దీపం అయితే వెలిగించుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, దేవుడి మందిరంలో కూడా ఇలా పూజ చేసేసుకున్నాను. లైట్ వేయకుండా ఇలా వీడియో తీస్తే చాలా బాగుందని ఇలా తీసానండి. చాలా అందంగా అనిపించింది. మనం లైట్ వేసినప్పుడు కన్నా ఇలా దీపాల్లో దేవుడిని చూస్తే చాలా అందంగా ఉంటుంది, చాలా కళగా భలే అనిపిస్తుంది.
ఇలా దేవుడి మందిరంలో పూజ అయిపోయిన తర్వాత ఇంకా మన పనులు స్టార్ట్ అవుతాయి కదండి. పిల్లలకైతే క్యారేజ్ రెడీ చేయాలి కదా లంచ్ బాక్స్ కోసం. ఇంకా కంగారుగా మన పనులు అయితే స్టార్ట్ అవుతాయి. నేను అప్పటికైతే పూజ చేసేసుకుని వచ్చి టీ అయితే పెట్టేసుకుని టీ తాగిన తర్వాత పనులు అనేవి స్టార్ట్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే టీ తాగాలి. ముందైతే రైస్ కుక్కర్లో బియ్యం అయితే నానబెట్టి పక్కన పెట్టేసి నెక్స్ట్ అయితే ఇడ్లీ అయితే వేస్తున్నానండి. ఇక్కడ నైట్ అయితే పప్పులు రుబ్బి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇడ్లీకి దోశలకి కూడా పిండిలు అయితే రుబ్బేసుకున్నాను. ఇలా ఫస్ట్ అయితే ఈరోజు సాల్ట్ వేసి ఇంకా ఫ్రెష్గా అయితే ఇడ్లీ వేస్తున్నాను. ఈరోజు ఇడ్లీ వేసి చట్నీ చేద్దామని ఫస్ట్ ఇడ్లీ వేసి పెట్టేస్తున్నాను. ఇలా దోశలకి ఇడ్లీకి కూడా ఒకే రోజు అయితే రుబ్బేసుకుని పక్కన పెట్టేసుకుంటానండి. పక్కన పెట్టేసుకుంటే నాకు ఒక 5 డేస్ వరకు గొడవ ఉండదు అనమాట. ఫస్ట్ అయితే ఫ్రెష్గా ఉన్నప్పుడే ఇడ్లీ బాగుంటాయి కాబట్టి 2 డేస్ ఇడ్లీ వేసుకుంటాం, తర్వాత దోశలు వేసుకుంటాం అన్నమాట. పిల్లలతో అయితే బయట టిఫిన్ అయితే అస్సలు తెచ్చుకోము, ఇంట్లో టిఫినే. ఎక్కువగా మాకు రోజు రెగ్యులర్గా ఉండేది ఇడ్లీ దోశేనండి. ఇడ్లీ దోశ వేస్తాను అనమాట ఎక్కువగా. ఎప్పుడైనా పూరి బజ్జీ అలాంటివి అవైతే మార్నింగ్ అవ్వవు కదండి, అందుకని ఇడ్లీ అయితే మనకు సింపుల్గా అయిపోతుంది. లేదు అంటే దోశలు. ఇక్కడైతే నేను రైస్ కుక్కర్లో బియ్యం అయితే నానబెట్టి పక్కన పెట్టేశాను కదా, ఇది హాఫ్ అన్ అవర్ అయిందండి నానబెట్టి. ఇంకా రైస్ కుక్కర్ కూడా పెట్టేసుకుందాం అనేసి ఇడ్లీ పెట్టేసి నెక్స్ట్ అయితే రైస్ కుక్కర్ కూడా పెట్టేస్తున్నాను. అలాగే ఒక పక్క అయితే పాలు కూడా కాచి పక్కన పెట్టేసుకున్నాను. పిల్లలైతే లెగ్సాక పాలు తాగుతారు కదా. మా పెద్ద బాబు అయితే లెగ్స్ బ్రష్ చేసుకోవడానికి అయితే వెళ్ళాడనమాట. ఈ లోపు నేను కూరగాయలు అవి కట్ చేసేసుకుంటున్నాను వంట చేయడానికి. వాళ్ళకి ఈరోజు పొటాటో ఫ్రై చేద్దామని ఇంక పొటాటోస్ అయితే తీసాను. ఈ రోజైతే టెంపుల్కి వెళ్దామనేసి అనుకుంటున్నామండి. టెంపుల్కి వెళ్దాము, ఈరోజు మాస శివరాత్రి కదా, చాలా మంచి రోజు. నేనైతే వద్దని అన్నాను, మా హస్బెండ్ అయితే చాలా మంచి రోజు ఇవాళ వెళ్దామనేసి అన్నారన్నమాట. ఎవ్రీ ఇయర్ ఒక రోజైతే అక్కడికి వెళ్ళి ఒత్తులైతే వెలిగించుకుంటాం. ఈ ఇయర్ అవ్వలేదు వెళ్ళలేదు అనుకున్నాను అనమాట. మహాకాళేశ్వరం టెంపుల్ కింద కట్టారు కదండి మాకు రాజమండ్రిలో, ఉజ్జయిని మహాకాళేశ్వరం టెంపుల్ లాగా. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఈరోజైతే వెళ్ళొచ్చామన్నమాట. వెళ్ళొచ్చిన తర్వాత ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. లాస్ట్లో స్వామివారి దర్శనం కూడా చేపిస్తాను మీకు. ఇలా పొటాటోస్ అన్ని పీల్ అయితే తీసేసుకుంటున్నాను. తీసేసుకుని ఫ్రైకి అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఉన్నాయి కదండి పైన పొటాటో తొక్కలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మేము జాగ్రత్తగా పక్కన పెడతాం. ఎందుకంటే మాకు ఆవు దూడ ఉంది కదా, ఏది పడేయడానికి ఉండదు. ఉల్లిపాయ తొక్కలైనా ఇలా ఏవైనా సరే మాకు ఆవు ఉంది కాబట్టి ఆవు తింటుందని అన్నీ ఒక దాంట్లో అయితే వేసి ఉంచుతాను. మా దూడ తింటుంది అన్నమాట చాలా ఇష్టంగా. ఆవిడైతే గడ్డి సరిగ్గా తిందండి. ఇలాంటి చిరుతిండ్లు అయితే బాగా తింటుంది, స్వీట్లు అవి అయితే బాగా ఇష్టంగా తింటుంది అనమాట. ఇవన్నీ దాచి పక్కన పెడతాను, ఒకేసారి వేస్తాను అనమాట. ఇక్కడైతే ఇలా పొటాటోస్ అయితే కట్ చేసేసుకున్నాను. వాళ్ళిద్దరికీ అయితే ఇలా పొటాటో ఫ్రై చేసేస్తున్నాను. మా చిన్న బాబు అయితే 12:30కి వచ్చేస్తాడులేండి, పెద్దోడికే బాక్స్ పెడతాను.
ఈ లోపు అయితే మా పెద్ద బాబు వచ్చి గుంజీలు అవి తీసి బూస్ట్ తాగడానికి అయితే వచ్చాడనమాట. మార్నింగ్ లెగ్గానే 21 గుంజీలు అయితే తీస్తాడండి రోజుని రెగ్యులర్గా. చిన్నైనా పెద్ద ఇద్దరు తీస్తారు. చిన్నోడు బద్దకించిన పెద్దోడు మాత్రం మాండు. సూపర్ బ్రెయిన్ యోగా అంటారు కదండి, అలా మాట. చెవులు గట్టిగా పుచ్చుకుని తీస్తారు కదా, ఎప్పటి నుంచో చేస్తారు వాళ్ళు. వీడు 1 ఇయర్ పైనుంచి తీస్తున్నాడు రోజు రెగ్యులర్గా అయితే. ఇక్కడైతే నేను చట్నీ కోసం అయితే ఇలా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నాను. ఈరోజు కొబ్బరి అలాగే వేపుడు శనగపప్పు కలిపి చట్నీ చేద్దామనేసి. మా వాళ్ళిద్దరికీ కూడా ఈ చట్నీ అయితే చాలా ఇష్టం. దేవుడి దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టాను కదా అని చట్నీ చేద్దామనేసి. ఇలా ఫస్ట్ అయితే పొటాటో ముక్కలు కట్ చేసేసుకుని అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకున్నాను. పాన్ పెట్టేసుకుని ముందైతే పచ్చిమిర్చి అయితే ఇలా వేపేసి పక్కన పెట్టేసుకుని ఇదే పాన్లో మళ్ళీ పొటాటో ఫ్రై కూడా చేసేస్తాను అనమాట. దీనికి చట్నీకి అయితే మనకి పచ్చిమిర్చి ఒకటి వేపుకుంటే సరిపోతుంది కదండి. కొబ్బరి చెక్క కట్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అయితే వేపేసుకుని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. సేమ్ అదే పాన్లో మళ్ళీ బంగాళదుంపల ముక్కలు కూడా వేపేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పిల్లలు ఎవరికైనా సరే పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టం కదండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి మనకు రోజు రెగ్యులర్గా త్వరగా అయిపోయి లంచ్ బాక్స్ రెసిపీ అయితే ఇదే. పొటాటో ఫ్రై వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. మా పెద్దోడి కన్నా చిన్నోడికి అయితే బాగా ఇష్టం. ఉత్తి ప్లెయిన్గా పొటాటో ముక్కలు తీసుకుని తినేస్తాడు. ఇలా పొటాటో ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. అలాగే పక్కన కొబ్బరి చెక్క ముక్కలు కూడా ఇలా కట్ చేసేసుకుని చట్నీ కూడా చేసేసుకుంటున్నాం అన్నమాట. వేపుడు శనగపప్పు అలాగే తెల్లపప్పు అంటారు కదండి అది, అలాగే పచ్చిమిర్చి, కొబ్బరి చెక్క ముక్కలు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుని చట్నీ చేసేసుకున్నాను. ఈ చట్నీలోకి తాలింపు వేసుకుంటేనే టేస్ట్. చట్నీ ఇలా చేసేసుకున్న తర్వాత తాలింపు కూడా వేసుకున్నానండి. తాలింపు అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అంతేనండి. ఇవి 4 వేసి తాలింపు వేసేసుకోవడమే. ఆయిల్ వేసి తాలింపు వేసుకుంటే చట్నీ అది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కొంతమంది అయితే శనగపప్పు, మినపప్పు అవి కూడా వేసుకుంటారు. నేను ఇంకా అవి వేయనులేండి, జీలకర్ర, ఆవాలు వేస్తాను. ఇవి వేసి చట్నీ తాలింపు కూడా వేసేసుకున్నాను. మార్నింగ్ ఈరోజు ఇడ్లీ అలాగే కొబ్బరి చట్నీ అయితే చేశాను అనమాట. నెక్స్ట్ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే పొటాటో ఫ్రై అయితే చేసి ఈ రోజు అయితే టెంపుల్కి వెళ్తున్నాను కదండి. ఈ వంట అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇలా అన్నీ రెడీ చేసి వాళ్ళకి బాక్స్ అది పెట్టేసి అయితే స్కూల్కి అయితే పంపించేసామండి. స్కూల్కి పంపించేసిన తర్వాత అయితే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి వెళ్తే చాలా టైం పడుద్ది. ఆ టెంపుల్కి అయితే మనం తిరగడానికి చాలా టైం పడుతుంది. రేపైతే స్పెషల్గా మొత్తం టెంపుల్ అంతా వ్లాగ్ షేర్ చేస్తానండి. ఈరోజు మాస శివరాత్రి అనేసి శివయ్య దర్శనం అయితే మీకు చేపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదే ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ చాలామంది వెళ్ళే ఉంటారు. చూస్తున్నారు కదండి, మాస శివరాత్రి రోజు శివయ్య దర్శనం అయితే మీకు చేయిస్తున్నాను. రేపైతే ఈ టెంపుల్ ఫుల్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. రేపు వీడియోలో షేర్ చేస్తానండి. ఇది పెద్దదైపోతుందని ఇక్కడితో ఆపేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.